రౌండ్ రండి అమ్మా. ముందుకు రండి, రౌండ్ రండి అమ్మా.
ఈరోజు జరుగుతున్న ర్యాలీ సందర్భంగా మహిళలకి సాక్షి పేపర్ వాళ్ళు చేస్తున్న మాటలను బట్టి, దుర్భయంగా మాట్లాడిన మాటలు బట్టి సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలి. మహిళలంటే ఎంత చిన్న చూపు భావంగా మాట్లాడిన సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలి. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద మహిళలు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఏ విధంగా ర్యాలీ జరుపుతున్నారంటే అది మహిళలు ఎంత బాధపడి ఉంటారో, మహిళల మీద ఇంత దుర్భయంగా మాట్లాడిన ఆయన పేరైతే నాకు రావట్లేదు, ఆయన్ని కూడా చర్యలకు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మహిళల్ని ఇంకొకసారి రోడ్డు మీదకి వచ్చే రీతిగా మాట్లాడకూడదు. సాక్షి ఛానల్ని వెంటనే రద్దు చేయాలని ముఖ్యమంత్రి గారికి విన్నపం చేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ విధంగా మహిళా మనులు కదిలి రావడానికి కారణం ఈ మండలాలు, జిల్లాల్లో నుంచి అన్ని జిల్లాల నుంచి జనాలు ఇదే విధంగా రావాల్సి వస్తుంది. ఆడవాళ్ళని జగన్ పరిపాలనలో ఆడవాళ్ళకి రక్షణ లేకపోగా మాట్లాడడం కూడా అప్పటి నుంచి సాగుతానే ఉంది. కనీసం ఈ పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళనైనా గౌరవిద్దామనే కనీస మర్యాద కూడా లేకుండా ఆడవాళ్ళని కించపరచడం, వాళ్ళ ఛానల్లో ఏది పడితే అది మాట్లాడడం, అమరావతి గురించి అంత తప్పుగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు. అసలు మాట్లాడుతుంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? వాళ్ళు కూడా బాధపడతారు కదా. ప్రతి ఒక్కరూ మనం బాధపడాల్సిన విషయం అది. నేను ఒకటే చెప్తున్నాను ఛానల్ వాళ్ళకి, మీరు ప్రతి ఒక్కరికి మీరు మా క్షమాపణ చెప్పాలి. మాకేదైనా మేము తప్పు చేసామని క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇదే విధంగా చేయాల్సి వస్తుంది. ఈ ఛానల్ ఈ బూతులు ఈ విధంగా మాట్లాడడం, కనీసం వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు భారతీ రెడ్డి గారు ఉన్నారు, ఆమె ఆడవాళ్ళే కదా, మరి ఆమె ఎందుకు ఇట్లాంటి వాటిని ఖండించట్లేదు? ఎందుకు ఇట్లాంటి వాటిని గురించి మాట్లాడట్లేదు? ఇది కరెక్టేనా? మేము ఫస్ట్ నుంచి మొత్తుకుంటానే ఉన్నాం, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆడవాళ్ళని గౌరవించాలి. ఆడవాళ్ళంటే దేవతలతో సమానం, వాళ్ళని మనం ఎంత గౌరవిస్తే మనకు అంత మంచి జరుగుతుంది. అందుకనే ఈ ఛానల్ వాళ్ళకి చెప్తున్నా నేను, అది మూసేసేదా లేకపోతే మాకేదైనా క్షమాపణ చెప్పేదా, ఏదో ఒకటి చేయాలి. అది కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధంగా మహిళలంతా కదిలి వచ్చి మేము మాత్రం ధర్నాలు చేయడమో లేకపోతే ఆఫీసు పగలగొట్టి అదంతా చేయాల్సి వస్తుంది. ఛానల్ మూసేయాలి ముందు, అది మాకు కావాలి. దాని గురించి ఏమి రెస్పాండ్ ఏంది, దానికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడే కాదు, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి హైదరాబాద్ కాదు ఎక్కడైనా కానీ ఇదే విధంగా జరుగుద్ది. ఇదే విధంగా స్పందిస్తాం లేడీస్ అంతా. ఏందో తర్వాత విషయం అది. ముందు మాత్రం మాకు క్షమాపణ చెప్పి ముందు ఛానల్ మూసేయాలి, అది మేము కోరుకునేది. మాట్లాడిన వ్యక్తి రిమాండ్ లో ఉన్నాడు.
ఆయన శ్రీనివాస్ గారు, ఆయనకి ఇంకా శిక్ష విధించాలి. కఠినంగా శిక్ష విధించి రెండోసారి ఆడవాళ్ళని జోలికి రాకుండా, ప్రతి ఒక్కరు ఏ నాయకుడైనా కానీ ఎవడైనా కానీ ఆడవాళ్ళ జోలికి రాకుండా క్షమాపణ చెప్పాలి. మేము ముఖ్యమంత్రికి మేము ఇదే విన్నపించుకుంటున్నాం. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. చంద్రబాబు నాయుడు కూడా మేము విన్నవించుకుంటున్నాము. ఆడవాళ్ళని ఎవరిని అగౌరవపరచకుండా, ఎవరిని అసభ్యంగా మాట్లాడకుండా, బూతులు అనకుండా మీ చేయవలసిన పరిస్థితి నేను చంద్రబాబుని వేడుకుంటున్నాను.